Eluru జిల్లా నూజివీడు నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు మండలం బలివే గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఇరవై ఆరవ తేదీ నుండి ఉత్సవాలు ఘనంగా ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో స్వామివారి దర్శనానికి, పిండ ప్రదానాలు, జల్లు స్నానాలకు సంబంధించి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు. భారతదేశంలో దక్షిణ కాశీగా పేరు పొందిన శ్రీ రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి ప్రతి ఏటా సుమారు రెండు లక్షల మందికి పైగా భక్తులు ఇక్కడ జరిగే ఉత్సవాలకు తరలివస్తారు. శ్రీరాముల వారు లంకలో రావణాసురుడిని వధించిన అనంతరం తిరుగు ప్రయాణంలో బ్రహ్మహత్యా పాతకం తనకు అంటకూడదనే ఉద్దేశంతో నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించుకుంటూ వస్తున్న క్రమంలో బలివే గ్రామంలో అత్యంత మహిమ కలిగిన బ్రహ్మసూక్త శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు ఇక్కడ ప్రచారంలో ఉంది. ఈ బ్రహ్మసూక్త లింగాన్ని దర్శించుకున్న వారికి, అభిషేకాలు చేసిన వారికి సకల పాపాలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. ఆలయాన్ని సందర్శించుకునే సమయంలో భక్తులకు దాహార్తిని తీర్చేందుకు, స్వామివారికి అభిషేకాలు చేసేందుకు నీరు అవసరమై ఉన్నందున లక్ష్మణుడు ఆలయం వద్ద బాణాన్ని సంధించి తమ్మిలేరును సృష్టించినట్లు పురాణాల్లో సైతం ప్రస్తావించినట్లు ఆలయ ఈవో సీతారామయ్య తెలిపారు. సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపుడైన శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన ఆలయం ఇది. కాశీకి వెళ్లి పిండ ప్రదానం చేసుకోలేని వారు ఇక్కడ పిండ ప్రదానం చేస్తే రెట్టింపు ఫలితం వస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఏడాది విజయరాయి నుండి బలివేకు ప్రధాన మార్గంలో ఉన్న రహదారిపై తమ్మిలేరు వద్ద బ్రిడ్జిని నిర్మించటంతో భక్తుల తాకిడి పెరిగే అవకాశం ఉందని ఆలయ ఈవో పామర్తి సీతారామయ్య తెలిపారు. ఉత్సవాల సందర్భంగా ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుమారు ఐదు వందల మంది పోలీసులు, వాలంటీర్లు, ఎన్సీసీ వారిని బందోబస్తుకు ఉన్నతాధికారులు ఏర్పాటు చేశారన్నారు. ఆలయ ప్రాంగణంలో చంటి పిల్లలకు పాలు ఇచ్చేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయటంతో పాటు జల్లు స్నానాలు ఆచరించిన అనంతరం దుస్తులు మార్చుకునేందుకు మహిళలకు ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో సీతారామయ్య తెలిపారు. బలివే ఉత్సవాలకు తరలివచ్చే భక్తులకు ప్రత్యేక రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. ఇరవై ఆరవ తేదీన ఉదయం పది గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుందని, అనంతరం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించటం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా భక్తుల కోసం ఆలయ ప్రాంగణంలో స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని అందించేందుకు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆలయ పరిసర ప్రాంతంలో ఉత్సవాలకు తరలివచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్ షాపులను ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. పిండ ప్రదానం చేసుకునేందుకు, జల్లు స్నానాలు చేసేందుకు భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయటం బాగుందని పలువురు భక్తులు తెలిపారు.
అండి, మాది విజయరాయి. ఈ చుట్టుపక్కల ఏరియాలో బలి అంటే ఇక మంచి చరిత్ర ఉన్న గుడి ఇది. చుట్టుపక్కల గ్రామాల వారు కూడా చాలా మంది వస్తూ ఉంటారు. ఈ మధ్యన మా ప్రభాకర్ గారు వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జి కంప్లీట్ చేయడం జరిగింది. స్నానాలకి వాటికి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఏమో రెండు ఘాట్లు తయారు చేశారు. పిండ ప్రధానాలకి ఇట్లా లెఫ్ట్ సైడ్ తయారు చేశారు. గుడికి చాలా ప్రతిష్ట ఉందండి దీనికి. చాలా గుడి అంటే చాలా ఇది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ వాళ్ళు వస్తూ ఉంటారు. ఈ తిరునాళ్ళు నాలుగు రోజులు ఆనందకరంగా ఉంటుందండి ఈ ఏరియా మొత్తం.
బలివే శివరాత్రి బాగా భక్తులు ఇప్పుడు కన్నా ఈసారి ఎక్కువగా వస్తారండి. వచ్చినప్పుడు ప్రతిదానికి ఇబ్బంది లేదండి, ఇబ్బంది లేదు. ప్రతిదానికి భక్తులు చక్కగా అన్నీ సౌకర్యంగా ఉంది, శుభ్రంగా చేస్తారు. భోజనాలు ఉన్నాయి, టిఫిన్ కూడా ఉన్నాయండి. మీరు శుభ్రంగా జలస్థానాల కాడ శుభ్రంగా అంత క్రితం అంత క్రితం కన్నా ఎక్కువగా ఈసారి బాగా చేశారండి. ప్రతిదానికి స్థానాలకని దేనికైనా సరే బాగా చేశారు సార్.
శివాయ. నా పేరు పామర్తి సీతారామయ్య. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం బలివేకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే స్వామివారి గురించి, స్వామివారు ఇక్కడ శ్రీరామచంద్రుడు వారి ప్రతిష్ట. శ్రీరామచంద్రుల వారు ఇక్కడ ఎందుకు ప్రతిష్ఠ చేయాల్సి వచ్చిందంటే, రావణ సంహారానంతరం ఆయన అయోధ్యకి తిరిగి వెళ్తూ సతీ సమేతంగా వెళ్తూ వెళ్తూ బ్రహ్మహత్యా పాతకం తనకి అంటకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆయన నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠ చేసుకుంటూ వెళ్ళారు. ఈ నూట ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో ఈ బలివే గ్రామానికి కూడా ఇచ్చేసి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇది బ్రహ్మసూక్తలింగం. ఈ బ్రహ్మసూక్తలింగాన్ని దర్శించుకున్న, ఈ బ్రహ్మసూక్తలింగానికి అభిషేకం చేసుకున్న మనం చేసుకున్న సకల పాపాలు తొలగిపోతాయని చెప్పి పురాణాల్లో చెప్తున్నారు. దానికి మన ప్రవచనకర్తలైన చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, గరికపాటి వారు కూడా ఈ బ్రహ్మసూక్తలింగం గురించి తెలియజేసి ఉన్నారు. భక్తులు మేము మనం చేసేది ఏమనగా, ఈ ఇరవై ఆరవ తారీఖున స్వామివారికి అత్యంత వైభవంగా కళ్యాణం నిర్వహించబడుతుంది. కనుక ఈ కళ్యాణాన్ని కూడా అందరూ తిలకించి మమ్మల్ని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకి బాధ్యులు కావాలని కోరుతున్నాము. అలాగే శ్రీరామచంద్రుల వారు ఇక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ స్వామివారిని ప్రతిష్ఠించినప్పుడు ఇక్కడ భక్తుల సౌకర్యార్థం, మనమంటే దైవాత సంభూతులం, మనకి అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఇక్కడికి వచ్చిన భక్తుడు ఎలాంటి ఒక సౌకర్యం కలగకుండా స్థానాది కార్యక్రమాలు నిర్వహించుకుని స్వామివారిని దర్శించుకుని వెళ్ళేటట్టు చేయవలసిందిగా కోరగా, మనకి ఇక్కడ నీరు కావాలి. నీరు ఉంటేనే భక్తుడు వచ్చి ఇక్కడ స్నానం చేయగలడు, ఏమన్నా స్వామివారిని దర్శించగలడు అని చెప్పారంట. చెప్తే అన్నగారు ఆదేశాల ప్రకారం తమ్ముడు గారు ఇక్కడ తమ్ములేరు సృష్టించారు. ఇది తమ్మిలేరు కాదు, లక్ష్మణస్వామి అన్నగారు ఆదేశాను ప్రకారం సృష్టించాడు గనక తమ్ముడు ఏరిది. రూపాంతరంగా ఇది తమ్ముడేరు తమ్ముడేరు అని పిలవడానికి కొంచెం ఇదైంది కనుక దీన్ని రూపాంతరంలో తమ్మిలేరు కింద మారిపోయింది. ఈ తమ్మిలేరు ఏంటంటే మనకి దక్షిణ కాశీ. ఇది మనం కాశీ వెళ్ళి ఎలాంటి పిండ ప్రదానాలు చేసుకోలేని ఉంటే అది ఇక్కడ చేసుకుంటే కాశీలో చేసుకున్న దానికి రెట్టింపు పుణ్యం వస్తుందని ఇక్కడ ప్రతీతి. ఎందుకంటే ఇది సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపుడైన శ్రీరామచంద్రుడు మానవ రూపంలో ఉండి ప్రతిష్ఠ చేసిన బ్రహ్మసూక్త లింగం. ఈ సూక్ ఈ బ్రహ్మసూక్త లింగాన్ని దర్శించుకున్నందు మాత్రమే సకల పాపాలు పోతాయి. అలాగే మేము భక్తులు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా జల్లు స్థానాలు, స్త్రీలు బట్టలు మార్చుకుంటాకి దుస్తులు మార్చుకునే స్థలాలు, ఇవన్నీ కూడా గతంలో కన్నా ఎప్పుడూ లేని విధంగా భారీ బందోబస్తు నడుమ విస్తృతమైన ఏర్పాట్లు చేయడం అనేది. పిండ ప్రదానాలు ఇక్కడ ముందు మనకు ముఖ్యం. పిండ ప్రదానాలు చేసుకోవడానికి రేవుల్లోకి ఎవరో పిండ ప్రదానాలకు ఒక రేవు కేటాయించాం. కనీసం ఇప్పటికీ మనం రెండు వందల యాభై మంది పురోహితులను కానీ, జంగం దేవర్లను కానీ, గంగిరెద్దుల వాళ్ళని కానీ వీళ్ళని గుర్తించడం జరిగింది. మనకి గతంలో ఉన్నతాధికారులు ఇక్కడ రివ్యూ మీటింగ్లు జరిగినప్పుడు కలెక్టర్ గారే కానీ, జాయింట్ కలెక్టర్ గారే కానీ, సబ్ కలెక్టర్ గారే కానీ, మన ఎస్పీ గారే కానీ, ఐజీ గారే కానీ పిండ ప్రదానాలు చేసుకునే వాళ్ళు సపరేట్గా వాళ్ళకి కేటాయించండి. ఎందుకంటే పిండ ప్రదానాలు చేసుకున్నప్పుడు అక్కడ వాళ్ళ పిండాలు తయారు చేసే పిండి, దర్భలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ అక్కడ కలపడం వల్ల లేనిపోని డిసీజెస్ వస్తాయి ఒంటికి. దాని గురించి సపరేట్గా ఏర్పాటు చేయమన్నారు. దానికి చేసాం. భక్తులు ఇది అసౌకర్యంగా భావించకుండా మీకు కల్పించిన సౌకర్యంగా భావించి ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుని మాతో సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఎన్నడూ లేని విధంగా మనం ఈసారి బారికేడింగ్ కూడా చాలా పటిష్టమైన బారికేడింగ్ చేశాం. ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఉన్నతాధికారుల ఆదేశాలు. ఎందుకంటే మనకి తిరుపతిలో తొక్కిసలాట వచ్చే భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇరవై ఐదు రూపాయలు, వంద రూపాయలు దర్శన టికెట్లు ఏర్పాటు చేయింది. పెయిడ్ అయ్యే మిగిలినంత ఉచిత దర్శనం. ఈ పెయిడ్ దర్శనానికన్నా భక్తులకి ఉచిత దర్శనం వేయటాకే మేము చాలా వరకు చర్యలు తీసుకున్నాము. ఇంకేంటి?